స్పీకర్ గారు మాట్లాడడానికి ఒక నిమిషం అవకాశం ఇస్తే మాట్లాడుతున్నాను అధ్యక్ష ఆగండి రన్నింగ్ కామెంట్ ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాం కదా మీరు ఇంతసేపు చెప్పారు మాట్లాడుతున్నాం కదా ముఖ్యమంత్రి గారు మాట్లాడతారా ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం కదా ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడికి వెళ్ళొచ్చు ఏ పార్టీలకి వచ్చారు ఏ పార్టీలు ఏ పార్టీలో చేరిండ్రు సభ మేడం గారు మీరు చేరుతో మాట్లాడండి చేరుతో మాట్లాడండి ప్లీజ్ ప్లీజ్ చేరుతో మాట్లాడండి సభా నాయకుడు మాట్లాడుతుంటేనే మీరు అగౌరవ పడుతుంది అధ్యక్ష అధ్యక్ష ఒక నిమిషండి అధ్యక్ష మరి చర్చ పెడదాం చేరుతో అధ్యక్ష అధ్యక్ష తప్పకుండా చర్చ పెట్టుకుందాం అక్కడున్న లేపట్లకి లేపట్లోకి వచ్చిండ్రు ఎక్కడ పోయిన తప్పకుండా చర్చ పెట్టుకుందాం గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తానంట ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా ఆ రోజు నేను అక్కగానే ఆశీర్దించిన ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్దించిన బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను ఈరోజు మరి నన్నెందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమవుతలేదు ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి ఒక్క నిమిషం ఆగండి చెప్పనీయండి ఒక ఆడపితుంటే విన స్థితిలో లేరా విన స్థితిలో లేరా మీరు ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు మాట్లాడి చెప్పండి అధ్యక్ష ముందు కంట్రోల్ పెట్టండి అధ్యక్ష అధ్యక్ష ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని నీ వెనక కూర్చు నక్కలను నమ్ముకోవద్దు మోసం చేస్తున్నాను ఏం మోసం చేసిన అధ్యక్ష ఏం ముంచిన అధ్యక్ష ఈనని ముంచిన అధ్యక్ష ఈనని లాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు కిరణం అవుతావని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష ఎందుకు టార్గెట్ చేస్తున్నావు ఏ మోసం చేశాం ఏ మోసం చేశాం ఇప్పుడు కాదు అధ్యక్ష ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్ఫిడెన్స్ అట్లే కానీ అధ్యక్ష సభ పొద్దున ఒక మాట మాట్లాడుతుంది ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట రాత్రి ఒక మాట ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి మంత్రి ముఖ్యమంత్రి గారు ఎందుకు అవమానిస్తున్నావు ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు ఈరోజు ఏం మోసం చేసినా మేము ఆడబిడ్డలాం విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష